వెలుగోడు తెలుగుగంగ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దగ్గర పర్యాటకుల తాకిడి. నంద్యాల జిల్లా Srisailam back water Pothireddypadu head regulator నుండి వెలుగోడు తెలుగుగంగ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి పరవళ్లతో నీరు వచ్చి చేరుతుంది. సోమవారం వెలుగోడు తెలుగుగంగ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి వస్తున్న నీటిని చూడడానికి పర్యాటకుల, రైతుల తాకిడి పెరిగింది. వెలుగోడు రిజర్వాయర్లోకి 16,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరడంతో జలకళ సంతరిస్తుంది. దీంతో పర్యాటకుల తాకిడి పెరిగింది. వెలుగోడు, బండిఆత్మకూరు మండలంలోని కేస్ కెనాల్ తెలుగుగంగ కింద రైతులు ఇక ఖరీఫ్, రబీ పంటల సాగుకు ఎలాంటి ఢోకా లేదని రైతులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళకు బాగుంది.
ఈడ
మావా, ఒక సెకండ్ వరకు వాళ్ళకు.
కాదు.
ఇట్లా పంపిస్తున్నావుగా. దొంగ చూద్దామంటే వాళ్ళు దొంగ
పడి ఆడ కాట ఎత్తలేదు.
వాళ్ళకు బాగుంది.
ఏ పోయా తీసుకోపోతుంది.
<laughs>